మనకంటే బలమైన వాడిని ఓడించలేకపోతే వారితో చేతులు కలపడమే తెలివైన పని. అదే చేస్తున్నాయి ఇండియాకు చెందిన అతిపెద్ద టెలికాం కంపెనీలు. నిన్నటి వరకు ఎలాన్ మస్క్కు చెందిన స్టార్ లింక్ను ఇండియాలోకి ప్రవేశించకుండా అడ్డుకున్న ఈ కంపెనీలే గత్యంతరం లేక స్టార్ లింక్తో జతకట్టాల్సి వచ్చింది. అమెరికాలో మారిన రాజకీయ పరిణామాలు, ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాల వల్ల ఎక్కడో ఒకచోట రాజీ పడాల్సి వస్తోంది. భారత ప్రభుత్వానికి ఇండియాలో స్టార్ లింక్ ఎంట్రీ గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
ఇండియన్ కార్పొరేట్ రంగంలో విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. ఎలాన్ మస్క్ లాంటి అత్యంత బలమైన వాడిని ఎలాగో ఢీకొట్టలేం కాబట్టి ఆయనతో జట్టు కట్టడమే మేలనే స్థాయికొచ్చాయి ఇండియన్ కార్పొరేట్స్. దీనికి తోడు మరోవైపు ప్రభుత్వం ఒత్తిడి, ఇవన్నీ కలిసి భారతీ ఎయిర్టెల్, రిలయన్స్ జియోలు కూడా మస్క్కు చెందిన శాటిలైట్ కమ్యూనికేషన్స్ రంగంలో జట్టు కలవాల్సి వచ్చింది. మరోపక్క భారత ప్రభుత్వం ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్కు అండగా నిలుస్తోంది. ఇండియాలోకి స్టార్లింక్ కమ్యూనికేషన్ సిస్టమ్ను రాకుండా అడ్డుకోవాలని చేస్తున్న నిరసనలన్నీ వృధా ప్రయాసగా మారిపోయాయి. ఇక స్టార్లింక్ను ఓడించడం అయ్యే పని కాదని తెలుసుకున్న అతిపెద్ద కంపెనీలు ఎయిర్టెల్, జియోలు మస్క్కు చెందిన స్టార్లింక్తో చేతులు కలపాల్సి వచ్చింది. స్టార్లింక్ను దేశంలో అనుమతిస్తే పలు రకాల డేటా సెక్యూరిటీ ఇబ్బంది తలెత్తే అవకాశం కూడా ఉందని ఇంతవరకు నిలువరిస్తూ వచ్చింది మోదీ సర్కార్. ప్రస్తుతం అమెరికాలో ట్రంప్ వచ్చి రాగానే ఇండియాపై టారిఫ్ యుద్ధం ప్రకటించాడు. దీంతో మస్క్ శాటిలైట్ కమ్యూనికేషన్ లైసెన్స్ను అడ్డుపెట్టుకుని బేరసారాలాడొచ్చనని మోదీ ప్రభుత్వం ఆలోచనలో ఉందన్న టాక్ వినిపిస్తోంది. అందుకే స్టార్లింక్తో ఎయిర్టెల్, జియోతో భాగస్వామ్యం చేపట్టాల్సి వచ్చింది. కాగా మంగళవారం నాడు ఎయిర్టెల్ స్పేస్ ఎక్స్తో భాగస్వామ్యం చేపడుతున్నట్టు ప్రకటించింది. దీంతో దేశంలోకి తమ కస్టమర్లకు హైస్పీడ్ ఇంటర్నెట్ సర్వీసులను అందుబాటులో తెస్తున్నట్టు వెల్లడించింది. కాగా ఎయిర్టెల్ ప్రకటనలో ఎయిర్టెల్, స్పేస్ ఎక్స్ రెండు కలిసి స్టార్లింక్ ఎక్విప్మెంట్ తయారు చేసి ఎయిర్టెల్ స్టోర్లో విక్రయిస్తుందని తెలిపింది. ఎవ్వరు కావాలనుకుంటే వారు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే ఎయిర్టెల్ బిజినెస్ కస్టమర్లకు కూడా శాటిలైట్ కమ్యూనికేషన్ సర్వీస్ను అందుబాటులో తెస్తామని ప్రకటనలో వివరించింది. శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా దేశంలోని మారుమూల ప్రాంతాలకు కూడా కనెక్టివిటీ అందుబాటులోకి వస్తుందని ఎయిర్టెల్ హామీ ఇచ్చింది. ఒక రోజు తర్వాత జియో ప్లాట్ఫామ్ కూడా స్పేస్ ఎక్స్తో తాము కూడా డీల్ కుదుర్చుకున్నట్టు ప్రకటించింది. ఎయిర్టెల్ మంగళవారం నాడు ప్రకటనలో ప్రస్తావించిన అంశాలని జియో కూడా ప్రస్తావించింది. జియో నెట్వర్క్ ఇక నుంచి దేశంలో మారుమూల ప్రాంతాలకు తమ నెట్వర్క్ విస్తరిస్తుందని, అతి తక్కువ ధరకు హైస్పీడ్ బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సర్వీసులు అందిస్తామని రిలయన్స్ జియో సీఈఓ మాథ్యూ ఒమెనన్ చెప్పారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం ఏమిటంటే దేశంలో ఇటు ఎయిర్టెల్ అటు జియో ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. స్టార్లింక్ను దేశంలో అడుగు పెట్టనీయకుండా తమ వంతు గట్టిగానే కృషి చేశాయి ఈ రెండు కంపెనీలు. ప్రస్తుతం రెండు కంపెనీలు తాము గట్టిగా వ్యతిరేకించిన కంపెనీతోనే జట్టు కట్టాల్సి రావడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అయితే గత ఏడాది అక్టోబర్లో కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఇక నుంచి శాటిలైట్ కమ్యూనికేషన్ సర్వీస్కు కేటాయించిన స్పెక్ట్రమ్ ఇక నుంచి వేలం వెయ్యమని కంపెనీ సామర్థ్యాన్ని బట్టి కేటాయింపులు చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మస్క్ స్వాగతించారు. అయితే Jio chief Mukesh Ambani, Airtel chief Sunil Bharti Mittal మాత్రం ప్రభుత్వం ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. అంబానీ నేరుగా సింధియాకు లేఖ రాసి తన అసంతృప్తిని వెళ్లగక్కారు. స్పెక్ట్రమ్ వేలం వేయాల్సిందేనన్నారు. మిట్టల్ కూడా తమలాగానే స్పేస్ ఎక్స్ కూడా వేలంలో స్పెక్ట్రమ్ కొనుగోలు చేయాలని వాదించారు. మిగిలిన టెలికాం కంపెనీలు ఎలా లైసెన్స్ ఫీజు చెల్లించి నెట్వర్క్ను విస్తరించుకున్నాయో స్టార్లింక్ కూడా స్పెక్ట్రమ్ కొనుగోలు చేయాల్సిందేనని సింధియాతో వాదనకు దిగారు మిట్టల్. ఇంత జరిగినా ప్రభుత్వం తాను తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోదు కాబట్టి ఇక జియో, ఎయిర్టెల్ వేరే గత్యంతరం లేక స్పేస్ ఎక్స్ తో చేతులు కలపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదిలా ఉండగా సమయం కోసం ఎదురు చూస్తున్న Congress పార్టీ ప్రభుత్వంపై మండిపడింది. స్పేస్ ఎక్స్ తో చేతులు కలపడానికి ప్రధానమంత్రి వెనుకుండి చేయించిన నాటకమని ఆగ్రహం వ్యక్తం చేసింది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ను మచ్చిక చేసుకోవడానికి స్టార్లింక్ యజమాని ఎలాన్ మస్క్కు రెడ్ కార్పెట్ పరిచి ఇండియాలోకి రప్పించారని Congress ఎంపీ జైరాం రమేష్ మోదీ ప్రభుత్వంపై నిప్పులు కురిపించారు. ఇక తాజా జోడీపై దేశంలోని కార్పొరేట్లు ఎవరికి తగ్గట్టు వారు కామెంట్లు చేయడం మొదలెట్టారు. R P G enterprises chairman Harsha Goenka తన సోషల్ మీడియాలో త్రీ ఎంలు ఇండియా మార్కెట్లో ఆధిపత్యం చెలాయిస్తున్నారని పేర్కొన్నారు. త్రీ ఎం అంటే మస్క్, మిట్టల్, ముఖేష్ అని గోయంకా అర్థం. కాగా జియో, ఎయిర్టెల్ కలిసి స్పేస్ ఎక్స్ వల్ల జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లుతుందని హెచ్చరించింది. మరి మస్క్ డీల్లో జాతీయ భద్రతా అంశం ప్రస్తుతం అప్రస్తుతమని భావించిందేమో మోదీ సర్కార్ అన్న టాక్ కూడా వినిపిస్తోంది. అయితే ఇక్కడ అంశాన్ని ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ ఆర్మీ స్టార్లింక్ డివైజ్ను మణిపూర్లో స్వాధీనం చేసుకుంది. మిలిటెంట్ గ్రూప్ ఈ డివైజ్ను చక్కగా వినియోగించుకుంది. ఎందుకంటే అల్లర్లతో అట్టుడికిన మణిపూర్లో ప్రభుత్వం ఇంటర్నెట్ సర్వీసులను నిలిపివేసిన ఈ డివైస్ ద్వారా ఇంటర్నెట్ సర్వీసులను అక్కడి మిలిటెంట్ గ్రూప్ నిరంతరం నడుపుకున్నాయి. అలాగే గత ఏడాది డిసెంబర్లో అండమాన్ పోలీసులు స్పేస్ ఎక్స్ నుంచి స్టార్లింక్ డివైస్ను ఎవరు కొనుగోలు చేశారో వివరాలు కోరింది. ఎందుకంటే పెద్ద ఎత్తున డ్రగ్స్ దొరకడంతో స్టార్లింక్ డివైస్ ఎవరి వద్ద ఉన్నాయో ఆరా తీయాలనుకుంది.
ఎట్టకేలకు ప్రభుత్వం మాత్రం ట్రంప్ అత్యంత సన్నిహితుడు ఎలాన్ మస్క్కు ఇండియాలో వ్యాపారం చేసుకోవడానికి అనుమతించారు. ఇక ఇండియా విషయానికి వస్తే అతిపెద్ద మార్కెట్ అనే విషయం తెలిసిందే. అయితే మస్క్కు చెందిన టెస్లా కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఒక్క రోజులోనే ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లు హారతి కర్పూరమయ్యింది. దీంతో ఆ నష్టాన్ని పూరించుకోవడానికి ఇండియా మార్కెట్ బాగా కలిసొచ్చింది. అదే కాకుండా ప్రస్తుతం ఎలక్ట్రికల్ కార్ల మార్కెట్లో పోటీ పెరగడంతో మస్క్ ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. ఆ సమయంలో ఇండియన్ మార్కెట్ మస్క్కు తగలడం జాక్పాట్ కొట్టినట్లే. ఇక మోదీ విషయానికొస్తే అమెరికా వస్తువులపై ఇండియా అధిక సుంకం బాదుతోందని మండిపడుతున్నాడు. తాను ఇక ఇండియా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై మీరెంత సుంకం బాదుతారో తాను అంతే బాదుతానంటూ హెచ్చరించాడు. దీంతో మస్క్ ద్వారా ట్రంప్ కోపాన్ని కొంచెం తగ్గించి కాస్త లబ్ధి పొందాలనుకుంటున్నాడు మోదీ అన్న టాక్ కార్పొరేట్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా మలుపు తిరుగుతాయో వేచి చూడాల్సిందే.